చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
డీజీపీ గారు ఉండాల్సిన ఈ బయటలో ఉండాల్సి ఉండే దీని మీద కమిషన్ వాళ్ళు తీసుకొచ్చిన రిపోర్ట్ల విషయంలో సాటిస్ఫై కాలేదు నేను. ముఖ్యంగా పోలీస్ స్టేషన్
సార్, మమ్మల్ని ఘోరంగా దళితులను అని కూడా అన్యాయంగా మమ్మల్ని ఘోరంగా హింసించుతారు సార్.
నమస్కారములు. Electronic media and print media అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుస్తూ, ఈరోజు మన రాష్ట్ర డీజీపీ గారు ఉండాల్సిన ఈ బయటలో ఉండాల్సి ఉండే, ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ దృష్ట్యా వారు అడిషనల్ డీజీపీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ 3 గంటలకేదో మీటింగ్ అనే దృష్ట్యా రాలేకపోయినారు. వచ్చిన అధికారులందరితోటి కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. మన కమిషనర్ గారు కూడా స్థానికంగా ఉన్నారు కాబట్టి వారికి అన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడైతే ఎస్సీల పట్ల మన పోలీసులు వ్యవహరించే తీరు వాటి అన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. ముఖ్యంగా ప్రమోషన్స్, బ్యాక్లాగ్ వేకెన్సీస్, వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, వాళ్ళ యొక్క గ్రీవెన్స్, వాళ్ళ వెల్ఫేర్ విషయంలో చాలా విషయాలు చర్చించడం జరిగింది. ఎఫ్ఐఆర్లు కూడా వెంటనే రిజిస్టర్ చేయాలనేది కూడా కమిషన్ నుంచి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి పోలీస్ అధికారులు కూడా వాళ్ళు స్పందించి మేము ఎప్పటికప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తామనే అంగీకారం కూడా వారు అంగీకరించడం జరిగింది. మేము ఎప్పటికప్పుడు చేస్తున్నాము, మాకు అట్లాంటి మేము ఏం లేదంటే కమిషన్ దృష్టికి చాలా ఫిర్యాలు అందడం వల్ల మనము ఈ స్టేట్ లెవెల్ రివ్యూ ఈ రామగుండంలో జరపడం జరిగింది. కాబట్టి చాలా కొంత బ్యాక్లాగ్ ప్రమోషన్స్ కూడా ఉంటే కమిషన్ ద్వారా మేము డైరెక్షన్ ఇస్తాము, ఆ డైరెక్షన్ ప్రకారంగా నడుచుకోవాలని చెప్పడం జరిగింది. దానికి కూడా వారు అంగీకరించారు. కొంత ఎడ్యుకేషన్ క్రైటీరియా ఏదైతే ఉంటుందో, సీనియారిటీ క్రైటీరియా, ఎడ్యుకేషన్ క్రైటీరియా, ఆ క్రైటీరియాలో కొంతమంది ఫిట్ కావట్లేదు అన్నారు. దానికి మనం కమిషన్ నుంచి డైరెక్షన్స్ ఇస్తాము. దాని ప్రకారంగా ఎవరైతే డీజీపీ గారు ఉన్నారో, హోమ్ సెక్రటరీ గారు, వారి అందరికీ కూడా ఆ ఆదేశాలు మేము మాకు ఒకవేళ కమిషన్కు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కానీ మేము డైరెక్షన్ చేయడం వల్ల రిలాక్సేషన్స్ ఇస్తారు, ప్రమోషన్స్ కూడా వెంటనే ఆపద్దని చెప్పడం జరిగింది. కాబట్టి చాలా మంచి ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క రివ్యూ జరగడం జరిగింది. కాకపోతే దీంట్లో అడిషనల్ డీజీపీ గారు ఎలక్షన్ దృష్ట్యా రాలేకపోయారు. మళ్ళీ రెండో సమావేశం కూడా ఢిల్లీలో నిర్వహించడం జరుగుతుంది. కొన్ని వీటి మీద కమిషన్ వాళ్ళు తీసుకొచ్చిన రిపోర్ట్ల విషయంలో సాటిస్ఫై కాలేదు నేను. ముఖ్యంగా ఎందుకంటే మనం అనుకున్నటువంటి ఏదైతే ఈ రాష్ట్రంలో ఎంతమంది పోలీస్ సంఖ్య ఉంది, కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, ఇన్స్పెక్టర్ కానీ, డిఎస్పి కానీ, అడిషనల్ డిఎస్పి కానీ, అడిషనల్ ఎస్పీ కానీ, ఎస్పీ వరకు, ఐజీ, డిఐజీ, డీజీ వరకు కూడా ఎంతమంది అయితే అధికారులు ఉన్నారో ఆ రిపోర్ట్ కూడా సబ్మిషన్ చేయాలన్నాము. అది ప్రమోషన్ కూడా ఎంతమందికి ఇచ్చినారనేది కూడా ఆ సబ్మిషన్, వాళ్ళ యొక్క సబ్మిషన్ I'm not satisfied. కాబట్టి మళ్ళొకసారి రివ్యూ తీసుకుంటాను నేను. అప్పుడు ఈ మన డీజీపీ గారిని పిలిచి వారికి నేను ఇవ్వాల్సిన కమిషన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదములు. మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. భారత్ మాతాకి జై.
అందరికీ జై భీమ్. మాది మంచిర్యాల జిల్లా సిసి. మేము ఈరోజు ఏదైతే ఎన్టీపీసీలో జరుగుతున్నటువంటి మరి వడ్డేపల్లి రామచందర్ అన్న గారి ఒక సమక్షంలో జరుగుతున్నటువంటి ఎస్సీల మీద, ఎస్సీ ఎస్టీల మీద జరిగేటువంటి దాడులపైన మరి జరిగేటువంటి మీటింగ్కి ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఎస్సీ బిడ్డల పైన హత్యలు, అత్యాచారాలు, ప్రతి ఒక్క జరిగే కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసుల కోసం ఆ కేసులు నీరు గారడం కావచ్చు, ఎస్సీలో జరిగే ప్రతి అన్యాయం మీద ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా, నాయకుల మీద కూడా మహిళలను చూడకుండానే ఈ అక్రమ కేసులు పెట్టుడు, అక్రమ కేసుల మీద ఈరోజు మేము కలవడం జరిగింది. మరి ఏదైతే జరుగుతున్నటువంటి ఈ దాడులను తీవ్రంగా ఖండించాలని చెప్పేసి, ఎస్సీ బిడ్డలకు చట్టాలు ఉన్నాయి తప్ప ఆ చట్టాలను అమలు చేసే దగ్గర లేదు. ఎస్సీ బిడ్డలకు జరిగే ప్రతి ఒక్క ఈ జరిగే అన్యాయాల మీద ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా మరి చర్యలు తీసుకుంటున్నారు, జైళ్ళకు తోలుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ఈ అక్రమ కేసులు అనేటి పెట్టొద్దు అని చెప్పేసి మేము ఈరోజు జాతీయ అధ్యక్షులు మన వడ్డేపల్లి రామచంద్ర సార్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఏ బిడ్డకు అన్యాయం జరిగినా మనకు చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, అన్నిటి వినియోగించుకోవాలి. ప్రతి బిడ్డ బయటికి రావాలి. ఎస్సీలకు జరిగే ప్రతి అన్యాయానికి ప్రశ్నించడానికి కోసం ఉన్నటువంటి గొంతులు ఉన్నాయి, ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నింటినీ వినియోగించుకోవాలి. ఖచ్చితంగా ఎస్సీలకు న్యాయం జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్తే అందరికీ. నా పేరు స్వరూప, నస్పూర్ కాలనీ. కుమారస్వామి అనేటాయనే నన్ను మోసం చేసిండు. నన్ను పెళ్ళి చేసుకొని మాట్లాడతానని అన్నీ మాట్లాడి నన్ను మోసం చేస్తే పంచాయతీ కూడా పెట్టినాక మళ్ళీ నన్ను పోలీస్ స్టేషన్లో పిలిపించి మాట్లాడిపించి అట్టిగానే కేసులు పెట్టి జైలుకు పంపించిండు.
జైలు
నా ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఉపేందర్ సార్తో. నేను దళిత బిడ్డనని ఎస్సీ అని తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకొని మొత్తం మోసం చేసి నా ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఎస్ఐతోని నన్ను జైలుకు పంపించి మోసం చేసి నా ఇల్లు నాకు రిజిస్ట్రేషన్ చేసి నాదే తప్పని ఒప్పుకొని నన్ను మోసం చేసిండు. ఏం జరగాలని చర్య తీసుకోవాలని ఇక్కడ దాకా వచ్చిన సార్.
వాళ్ళ మీద చర్యలు.